Hi friends, GK Suresh ఛానల్కు స్వాగతం. ఈరోజు 8వ తరగతి 4వ పాఠం అయిన జంతువులలో ప్రత్యుత్పత్తి పాఠంలోని ముఖ్యమైన అంశాలను నేర్చుకుందాం. ఫస్ట్ బిట్, శిశోత్పాదకాలు అని వేటిని అంటారు? ఆన్సర్, పిల్లల్ని కనే జంతువులు. ఎగ్జాంపుల్ ఆవు, కుక్క, మానవులు. నెక్స్ట్ బిట్, అండోత్పాదకాలు అని వేటిని అంటారు? ఆన్సర్, గుడ్లు పెట్టే జంతువులు. ఎగ్జాంపుల్ కోడి, కప్ప, బల్లి, సీతాకోక చిలుక. నెక్స్ట్ బిట్, అలైంగిక ప్రత్యుత్పత్తి జరిపే మొక్కలకు ఉదాహరణ. ఆన్సర్ బంగాళదుంప, రణపాల, చామంతి మొదలైనవి. నెక్స్ట్ బిట్, అలైంగిక ప్రత్యుత్పత్తి అంటే ఏమిటి? ఆన్సర్ సంయోగ బీజాలు ఏర్పడకుండా, సంయుక్త బీజం లేకుండా కొత్త తరాన్ని ఏర్పరిచే పద్ధతి. నెక్స్ట్ బిట్, అలైంగిక ప్రత్యుత్పత్తి జరిపే జీవులకు ఉదాహరణ. Answer hydra, paramecium, amoeba. Next bit, కోరకాలు అని వేటిని అంటారు? ఆన్సర్ హైడ్రాలో ఏర్పడే ఒకటి లేదా అంతకంటే ఎక్కువ ఉబ్బెత్తు భాగాలు. నెక్స్ట్ బిట్, హైడ్రాలో కోరకాల నుండి కొత్త హైడ్రాలు పుట్టుకొస్తాయి. ఇటువంటి ప్రత్యుత్పత్తిని ఏమని పిలుస్తారు? ఆన్సర్ కోరకీభవనం. నెక్స్ట్ బిట్, కోరకీభవనం జరిపే సూక్ష్మజీవులకు ఉదాహరణ. ఆన్సర్ హైడ్రా మరియు ఈస్ట్ కణాలు. నెక్స్ట్ బిట్, శరీరంలో ఒకే ఒక కణంతో ఉండే సూక్ష్మజీవులను ఏమంటారు? ఆన్సర్ ఏకకణ జీవులు. Example amoeba. Next bit, అమీబాలో విచ్ఛిత్తి ఏ దశలో మొదలవుతుంది? ఆన్సర్ కేంద్రకం పరిపక్వ దశకు చేరుకున్న తరువాత. నెక్స్ట్ బిట్, ద్విధా విచ్ఛిత్తి అంటే ఏమిటి? ఆన్సర్ ఒక జీవి రెండు జీవులుగా విడిపోవడం. నెక్స్ట్ బిట్, ద్విధా విచ్ఛిత్తికి ఉదాహరణ. Answer amoeba. Note, కేంద్రక విభజన తరువాత ఒక తల్లి అమీబా నుండి రెండు పిల్ల అమీబాలు ఏర్పడతాయి. తల్లి అమీబా తన ఉనికిని కోల్పోతుంది. నెక్స్ట్ బిట్, జంతువుల లైంగిక ప్రత్యుత్పత్తిలో సంయుక్త బీజం ఎలా ఏర్పడుతుంది? ఆన్సర్ పురుష సంయోగ బీజాలైన శుక్రకణాలు స్త్రీ సంయోగ బీజమైన అండంతో సంయోగం చెందడం వలన సంయుక్త బీజం ఏర్పడుతుంది. నెక్స్ట్ బిట్, పురుష పుష్పంలోని భాగాలు. ఆన్సర్ పుప్పొడి, పరాగకోశం, పరాగదండం. నెక్స్ట్ బిట్, స్త్రీ పుష్పంలోని భాగాలు. ఆన్సర్ కీలాగ్రం, కీలం, అండాశయం, అండాలు. నెక్స్ట్ బిట్, ఒక పువ్వు నుండి విత్తనం ఎలా ఏర్పడుతుంది? ఆన్సర్ పరాగరేణువులు, అండాలు ఫలదీకరణం చెందడం వలన. నెక్స్ట్ బిట్, మానవ పురుష ప్రత్యుత్పత్తి వ్యవస్థలోని భాగాలు. ఆన్సర్ ఒక జత శుక్రవాహికలు, ఒక జత ముష్కాలు, ఒక పురుషాంగం. నెక్స్ట్ బిట్, శుక్రకణంలోని భాగాలు. ఆన్సర్ తల, మెడ, మధ్య భాగం, మైటోకాండ్రియా మరియు తోక. నెక్స్ట్ బిట్, మిలియన్ల కొద్దీ శుక్రకణాలను ఉత్పత్తి చేసేవి ఏవి? ఆన్సర్ ముష్కాలు. ఇవి అండాకారంలో ఉంటాయి. ప్రతి ముష్కం నుండి ఒక శుక్రవాహిక బయలుదేరుతుంది. శుక్రకణాలు శుక్రవాహికల గుండా ప్రయాణించి పురుషాంగం ద్వారా బయటకు విడుదలవుతాయి. నెక్స్ట్ బిట్, శుక్రకణాలు చలించడానికి కావలసిన శక్తిని ఉత్పత్తి చేసేవి ఏవి? ఆన్సర్ శుక్రకణం మధ్య భాగంలో ఉండే మైటోకాండ్రియాలు. నెక్స్ట్ బిట్, స్త్రీ ప్రత్యుత్పత్తి వ్యవస్థలోని భాగాలు ఏవి? ఆన్సర్ ఒక జత స్త్రీ బీజ కోశాలు, ఒక జత ఫాలోపియన్ నాళాలు, ఒక గర్భాశయం, యోని ఉంటాయి. నెక్స్ట్ బిట్, అండాలను ఉత్పత్తి చేసేవి ఏవి? ఆన్సర్ స్త్రీ బీజ కోశాలు స్త్రీ బీజ కణాలను అంటే అండాలను ఉత్పత్తి చేస్తాయి. నెక్స్ట్ బిట్, ఫలదీకరణం అంటే ఏమిటి? ఆన్సర్ శుక్రకణం యొక్క కేంద్రకం అండం యొక్క కేంద్రకంలో సంయోగం చెందడం. నెక్స్ట్ బిట్, సంయుక్త బీజం ఎలా ఏర్పడుతుంది? ఆన్సర్ రెండు కణాలలోని కేంద్రకాలు కలిసిపోయి ఒకే కేంద్రకంగా మారడం ద్వారా. నెక్స్ట్ బిట్, పూర్తిగా అభివృద్ధి చెందిన పిండాన్ని ఏమని పిలుస్తారు? ఆన్సర్ భ్రూణం.
నెక్స్ట్ బిట్, శిశువు పుట్టడానికి సుమారు ఎన్ని రోజులు పడుతుంది? ఆన్సర్ 270 నుంచి 280 రోజులు. దీనినే గర్భావధి కాలం అంటారు. నెక్స్ట్ బిట్, శరీరం బయట ఫలదీకరణం జరగడాన్ని ఏమని పిలుస్తారు? ఆన్సర్ IVF. Next bit, బాహ్య ఫలదీకరణం అంటే ఏమిటి? ఆన్సర్ జీవి శరీరం వెలుపల జరిగే ఫలదీకరణం. ఎగ్జాంపుల్ కప్ప, చేప, సముద్ర నక్షత్రం. నెక్స్ట్ బిట్, ఉభయ లైంగిక జీవులు అంటే ఏమిటి? ఆన్సర్ కొన్ని రకాల జీవులలో ఒకే జీవిలో పురుష మరియు స్త్రీ ప్రత్యుత్పత్తి అవయవాలు ఉంటాయి. వీటిని ఉభయ లైంగిక జీవులు అంటారు. ఎగ్జాంపుల్ వానపాము. నెక్స్ట్ బిట్, కణం యొక్క ప్రతిరూపాన్ని తయారు చేసే పద్ధతిని ఏమంటారు? Answer cloning. Next bit, cloning పద్ధతిని మొదటిసారిగా నిర్వహించినది ఎవరు? ఆన్సర్ ఇమాన్ విల్మట్ మరియు అతని సహచరులు రొజాలిన్. నెక్స్ట్ బిట్, మొదటి క్లోనింగ్ క్షీరదంగా గుర్తింపు పొందినది ఏది? ఆన్సర్ డాలీ అనే గొర్రె. దీనిని జూలై 5, 1996వ సంవత్సరంలో సృష్టించారు. నెక్స్ట్ బిట్, రూప విక్రియ అంటే ఏమిటి? ఆన్సర్ ఒక లార్వా వివిధ మార్పులకు లోనై చివరగా ప్రౌఢజీవిగా రూపొందడం. నెక్స్ట్ బిట్, టాడ్పోల్ లార్వా కప్పగా మారుటకు ఎన్ని రోజులు పడుతుంది? ఆన్సర్ 48 రోజులు. నెక్స్ట్ బిట్, రూప విక్రియ దేనిలో జరుగుతుంది? ఆన్సర్ కప్ప. నెక్స్ట్ బిట్, శుక్రకణం జీవితకాలం? ఆన్సర్ 24 గంటలు. నెక్స్ట్ బిట్, పట్టుపురుగు ఏ ఆకులను మాత్రమే తింటుంది? Answer mulberry. Next bit, ఏ కాలంలో కప్పలు ఫలదీకరణంలో పాల్గొంటాయి? ఆన్సర్ వర్షాకాలం. నెక్స్ట్ బిట్, ఎగిరే క్షీరదానికి ఉదాహరణ? ఆన్సర్ గబ్బిలం.
Next bit, IVF full form? Answer in vitro fertilization.
Thank you friends. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.